నమస్తే అండి. ప్రతి ఒక్కరూ తినాల్సిన ఆరోగ్యకరమైన శక్తినిచ్చే అటుకులు, పల్లీలు, బెల్లంతో లడ్లు చేయబోతున్నాము. అందుకోసంగా ఒక కప్పు బెల్లము, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాము. ఇవి తీసి పెట్టుకుంటే మనం త్వరగా లడ్లు చేసుకోవచ్చు. మనం లడ్లు చేసుకోవాలంటే ముందుగా ఒక పాను పెట్టి మనం తీసి పెట్టుకున్న పల్లీలను అందులో పోసి చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు దోరగా వేగినాయి. వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. అదే పాన్లో మనం తీసి పెట్టుకున్న అటుకులను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఈ అటుకులు మాడిపోకుండా చిన్న మంట పైనే దోరగా వేయించుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి వీటిని. చూడండి, అటుకులను కూడా దోరగా వేయించుకున్నాం. వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని మిక్సీలో వేసుకోవాలి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా అందులో వేసుకోవాలి. ఈ పొట్టు తీయకుండానే వేస్తున్నాం. పొట్టు తీయకుండా వేస్తే మంచి శక్తిని ఇస్తాయి ఇవి. ఇందులో మూడు యాలకులు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అటుకులు, పల్లీలు ఇవి రెండింటిని కలిపి మిక్సీ పట్టుకున్నాం బరగ్గా. ఇందులోంచి సగం తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇందులో మనం తీసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, సగం పిండిలో బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకున్నాం. దీన్ని తీసి ప్లేట్లో పెట్టుకోండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండిలోనే ఈ బెల్లం వేసిన పిండిని కూడా కలుపుకోవాలి. ఆ విధంగా మనం మిక్సీ పట్టుకున్న పిండి మొత్తాన్ని ఈ విధంగా అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, మిక్సీలో వేసుకున్నాం అటుకులు, బెల్లం, పల్లీలు వీటన్నిటిని కలుపుకొని లడ్డు చేసుకొని తినగలిగితే అమితమైనటువంటి శక్తి వస్తుంది. ప్రతి ఒక్కరూ చేసుకోండి ఈజీగా. ఎందుకంటే ఇందులో ఆయిల్ ఇలాంటివన్నీ ఏం వాడకుండానే మనం చేసుకున్నాం కాబట్టి త్వరగా చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలకు ఎదుగుదలకు, బలానికి చాలా మంచిది ఇది. దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఆ విధంగా లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గుండ్రంగా లడ్డులు చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈ పిండినంతా ఈ విధంగా తీసుకొని లడ్లు చేసుకోండి. బెల్లము, అటుకులు, పల్లీలతో ఈ విధంగా లడ్లు చేసుకోగలిగితే చాలా హెల్తీగా రుచిగా ఉంటాయి ఈ లడ్లు. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసుకొని స్నాక్స్గా కూడా తినేదానికి వీలవుద్ది. మనకు నచ్చితే ఇందులో నెయ్యి కూడా వేసుకొని లడ్లు చేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ప్రతిరోజు ఇలాంటివన్నీ చేసి చూపిస్తుంటా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అటుకుల లడ్లు ఇంట్లో ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మనం లడ్లు చేసేటప్పుడు పిండి పొడిగ్గానే ఉంటే మనం నెయ్యి వేసుకొని చేసుకోవచ్చు. కొద్దిగా చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి వేస్తే. పిల్లలకు పెట్టాలనుకుంటే ఆ విధంగా నెయ్యి వేసి కానీ చేసుకోగలిగితే చాలా బాగా వస్తాయి లడ్లు కూడా. ప్రతి ఒక్కరు అటుకులు, పల్లీలు, బెల్లంతో ఈ విధంగా లడ్లు చేసుకోండి. చాలా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యకరమైనటివి. ప్రతి ఒక్కరూ ఇలాంటివన్నీ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.